మరి మనం గమనిస్తున్న విషయం ఏంటంటే, ఇక్కడ 6వ అధ్యాయానికి వచ్చినప్పుడు ప్రేమైన దేవుని పిల్లలారా, నోవహు దినములలో జరిగిందేంటో మనకి ఇక్కడ రాయబడి ఉన్నది. నరులు భూమి మీద విస్తరింప ఆరంభించిన తర్వాత కుమార్తెల వరకు పుట్టినప్పుడు, do catch it, భూమిపైన నరులు విస్తరించబడడం అనగా ఓవర్ పాపులేషన్. ఓవర్ పాపులేషన్ ఇప్పుడు అదేనా జరుగుతూ ఉంది. ఈ పాపులేషన్ని తక్కువ చేయడానికి ప్రభుత్వాలు చేస్తున్న పన్నాగం ఏంటిదంటే, మొన్న వచ్చిందే కరోనా లాంటి మహమ్మారిలో తీసుకురావడం. కరోనా ఎక్కడ తయారు చేయబడింది? ల్యాబ్లో తయారు చేయబడింది, ప్రయోగశాలలో తయారు చేయబడింది, ల్యాబ్స్లో, ల్యాబొరేటరీస్లో. అవునా? అది ప్రజలపైకి వదిలిపెట్టింది. ప్రజలపైకి వదిలిపెట్టబడినప్పుడు కొన్ని కోట్ల మంది చనిపోయారు. చెప్తున్న లెక్కలన్నీ అబద్ధపు లెక్కలు అవి. అధికార లెక్కలు ఏవైతే ప్రభుత్వాలు చెప్తున్నాయో అవన్నీ అబద్ధాలు అవి. వాస్తవంగా కొన్ని కోట్ల మంది చనిపోయారు. Lakhs of people, crores of people has died. అయితే విషయం ఏంటిదంటే, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళలా చేయడానికి కారణం ఏంటంటే ఓవర్ పాపులేషన్. నోవహు దినాలలో ఎలాగైతే ఓవర్ పాపులేషనో ఇప్పుడు కూడా ఓవర్ పాపులేషన్. నోవహు దినాలలో ఎలాగైతే జనులు విస్తరింప ఆరంభించడం మొదలైందో ఇప్పుడు కూడా అలానే ఉన్నదండి. అవునంటారా? మరి మనకు తెలుసు, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశముగా ఈ సంవత్సరంలో మన భారతదేశం వచ్చేసింది, మన ఇండియా వచ్చేసింది. చైనాను దాటేసినాం మనం. చైనా ఉండే మొన్నటిదాకా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా, కానీ ఇప్పుడు చైనాను కూడా దాటేసి భారతదేశం, ఇండియా ఇప్పుడు మొదటి స్థానంలోకి వచ్చేసింది. హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చూస్తున్నాం ఇవి నోవా దినాలను, అందుకే మనకు అర్థమవుతా ఉన్నది. మరి ఆ సమయంలోనే కుమార్తెలు వారికి పుట్టారని బైబిల్ చెప్తున్నది. ఈ కుమార్తెలను దేవుని కుమారులు చూచినప్పుడు, ఈ నరుల కుమార్తెలను దేవుని కుమారులు చూచినప్పుడు, ఈ దేవుని కుమారులు వారి అందానికి పడిపోయారు. నరుల కుమార్తెల యొక్క అందానికి, సౌందర్యానికి పడిపోయినట్టు బైబిల్ చెప్తున్నది. నిజంగా ఈరోజు ఇప్పుడున్న ఈ యొక్క బ్యూటీ పార్లర్స్ని బట్టి చాలామంది స్త్రీలు అందముగా తయారవుతున్నారు. బ్యూటీ పార్లర్ని బట్టి చాలా రాష్ట్రాలలో అక్కడ మేకప్ వేసుకోవడం అంటే ముఖానికి ఫేషియల్స్ చేపించుకొని, వారి యొక్క కనుబొమ్మలను కట్ చేసుకొని, ఆ నల్ల మచ్చలు కనబడకుండా మేకప్ వేసుకొని, పెదవులకు లిప్స్టిక్ రాసుకొని అలా ఉండడం సర్వసాధారణం అక్కడ. ముఖ్యంగా నార్త్ ఇండియాకి వెళ్తే మీకు ఎక్కువ కనబడుతుంది అది. మన సౌత్ ఇండియా తక్కువ. దక్షిణ భారతదేశంలో మామూలు గృహిణీలు అలా ఉండరు. కానీ నార్త్ ఇండియాకి వెళ్ళిందనుకో బాబోయ్, ప్రతి గృహిణి పంజాబ్ లాంటి, తర్వాత ఉత్తరప్రదేశ్ లాంటి, లేకపోతే మొన్న మేము ఇక్కడికి వెళ్ళినాం, ఒడిశాకి వెళ్ళినాం, ఒడిశా లాంటి, ఇంకా దాన్ని ఏమంటారంటే ఢిల్లీ లాంటి, ఇలాంటి నార్త్ ఇండియాకి వెళ్ళినామనుకో అక్కడ అందరూ లిప్స్టిక్ రాసుకుంటారు, అందరూ మేకప్ వేసుకుంటారు, అందరూ ప్రతి ఒక్కరు మేకప్ వేసుకుంటారు, ప్రతి ఒక్కరు లిప్స్టిక్ రాసుకుంటారు. మరి వాళ్ళని చూస్తే హీరోయిన్లు కూడా పనిచేయరు. They will beat heroines. Tollywood హీరోయిన్స్ని, బాలీవుడ్ హీరోయిన్స్ని వాళ్ళను కూడా ఓడించే అంత అందము వారి కనబడతా ఉంటుంది. అంత అందంగా ఉండడానికి కారణం ఏంటంటే బ్యూటీ పార్లర్స్, మేకప్స్. ఆ మేకప్స్, ఆ బ్యూటీ పార్లర్స్ అవన్నీ కూడా ఈరోజు స్త్రీలను అందరినీ, అమ్మాయిలను అందరినీ కూడా చాలా అందమైన వారిగా చేసి అనేక మంది దేవుని కుమారులకు దాన్ని ట్రాప్గా, ట్రాప్ అంటే ఉచ్చుగా సాతానుడు వాడుకుంటా ఉన్నాడు. ఎందుకంటే పౌలు గారు చెప్పాడు, సుందరమైన మీ అవయములకు అతి సుందరత అక్కర్లేదని. When God created you, దేవుడు నిన్ను సృజించినప్పుడే ఒక సుందరమైన స్త్రీగా సృజించాడు. స్త్రీ సౌందర్యము ముఖముకు రాసుకునే లిప్స్టిక్లో, లేకపోతే పెదవులకు రాసుకునే లిప్స్టిక్లో, లేకపోతే ఫేషియల్లో, లేకపోతే అవి కాదండి. స్త్రీ సౌందర్యం ఆమె గుణలక్షణమై ఉన్నది. గుణలక్షణమే స్త్రీ సౌందర్యం.